అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి చింతపండుతో పని లేకుండా నిమ్మకాయతోనే avapettinapulihora ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఈ నవరాత్రుల్లో నైవేద్యంగా పెట్టడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ పులిహోర కోసం రైస్ని పొడి పొడిగా ఉండేట్లుగా ఉడికించుకొని పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 5 లేదా 6 ఎండుమిర్చి, 1.5 స్పూన్ దాకా ఆవాలు, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వీటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఆవాలు మరీ ఎక్కువేమీ వేయక్కర్లేదు. హాఫ్ కేజీ రైస్కి 1.5 స్పూన్ దాకా సరిపోతాయి ఆవాలు. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ముందుగా మనం ఉడికించుకున్న అన్నాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి తీసుకోండి. మొత్తం అవసరం లేదు, ఒక లేయర్ లాగా ముందు వేడివేడిగా ఉన్న రైస్ని వేసుకొని ఈ రైస్ మీద ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఆవపిండి ఉంది కదా, ఈ ఆవపిండిని ఇలా ఒక లేయర్ లాగా వేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే ఈ ఆవపిండి రైస్ మీద వేసుకున్నారంటే రైస్లో ఉన్న వేడికి ఆవపిండి పచ్చివాసన పోయి చక్కగా ఉడికినట్లుగా అయిపోతుంది. ఫ్లేవర్ కూడా బాగా రైస్కి పడుతుంది. ఈ ఆవపిండి లేయర్ మీద మరలా వేడివేడిగా ఉన్న అన్నాన్ని వేసుకొని ఇలా ఆవపిండి మొత్తాన్ని కవర్ చేసుకొని తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి, అన్నం కాస్త చల్లారేదాకా. ఈలోపు నిమ్మకాయలు అయితే ఒక 4 నిమ్మకాయలు తీసుకున్నాను. బాగా రసమున్న కాయలు తీసుకున్నానండి. మీరు తీసుకున్న కాయల్ని బట్టి రసాన్ని బట్టి వేసుకోండి. నాకైతే ఈ 4 కాయల రసం సరిపోతుంది. ఈ రసాన్ని పిండుకొని ఇలా అన్నం మీద వేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ కాచిన ఆయిల్ అనమాట, ఇది పచ్చి నూనె కాదు. ఇలా అన్నంలో ఆయిల్, నిమ్మరసం, ఆవపిండి వేసుకొని ఇవన్నీ అన్నానికి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. కొంచెం అన్నం వేడిగానే ఉంది, మీరు కావాలంటే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నం వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే నిమ్మరసం అన్నానికి బాగా పడుతుంది. చూసారు కదా, ఇప్పుడు అన్నం మొత్తంలో ఈ ఆవపిండి, నిమ్మరసం, ఆయిల్ బాగా పట్టేంత వరకు ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని దీనికి పోపు పెట్టుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత పల్లీలు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, పప్పులు మినపప్పు అండ్ పచ్చిపప్పు. మీకు కొంచెం పప్పులు ఎక్కువ తినటం ఇష్టమైతే కొంచెం ఎక్కువ వేసుకోండి పోపులో. ఈ పప్పులు కూడా వేసుకొని ఇవన్నీ చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇవి అన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చీలికల్లా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేస్తున్నాను. పచ్చిమిర్చికి కొంచెం ఉప్పు వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది పులిహోరలో తగులుతున్నప్పుడు. సో ఒక చిటికెడు ఉప్పు, ఇంగువ అండ్ ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకు కూడా చిటపట్లాడిన తర్వాత ఈ పోపుని ముందుగా మనం కలిపి పెట్టుకున్న రైస్లో వేసుకోవటమే.
ఆయిల్ అయితే నేను తక్కువే వేసుకున్నానండి. మీరు కావాలంటే సరిపోదు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకోవచ్చు. ఈ పోపు అంతా రైస్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పోపుని పులిహోరలో వేసుకొని కలుపుకుంటున్నప్పుడే ఇందులో ఒక స్పూన్ దాకా పంచదార వేసుకోండి. పంచదార వేసుకోవటం వల్ల ఆ నిమ్మకాయలో ఉన్న చేదుదనం తెలియకుండా టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోర టేస్ట్. ఏ పులిహోర అయినా సరే కలుపుతున్నప్పుడు ఒక్క స్పూన్ పంచదార వేసుకున్నారంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది ఫైనల్గా మనకి. ఇలా పులిహోర అయితే మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, కాస్త ప్రెస్ చేసి కొంచెం చల్లారేంత వరకు అలా వదిలేసి చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపి సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కావాలంటే పోపులో అయినా వేసుకోవచ్చు కొత్తిమీర. నేను మొత్తం పులిహోర కొంచెం ఊరిన తర్వాత కొత్తిమీర వేసి కలుపుతున్నాను. ఇలా కొత్తిమీర అంతా రైస్లో బాగా కలిసిన తర్వాత నైవేద్యంగా పెట్టేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నిమ్మకాయ avapettinapulihora ఒక్కసారి ట్రై చేయండి.
నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.